నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బాసరలో ఈ నెల 23వ తేదీన నిర్వహించే వసంత పంచమి వేడుకలకు తగు ఏర్పాట్లు పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ అధికారులను ఆదేశించారు. సోమవారం జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ బాసరలో వసంత పంచమి వేడుకలకు సంబంధించి ఏర్పాట్లపై ముధోల్ శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్తో కలిసి అధికారులతో బాసరలోని ఆలయ కార్యనిర్వాహక అధికారి కార్యాలయంలో సమావేశం నిర్వహించారు.
10 మంది ఉన్నారు కదా, ఎంతమంది?
ఇప్పుడు ఇక్కడ
బాటిల్స్ పెట్టుకున్నాం, ప్లస్
ప్యాకెట్స్ పెడితే ఎక్కడంటే అక్కడ పడేస్తారు బాబు. ప్యాకెట్స్ పెడితే ఎక్కడంటే అక్కడ పడేస్తారు.
డోనర్ ఇస్తారా లేకుంటే మనం
కొందరు ఓన్లీ డోనర్స్ ఇస్తున్నారు సార్.
కొన్ని డోనర్ చేసుకున్నాం, కొన్ని మనం
ఓన్లీ దేవాలయం.
మన దగ్గర ఏమైనా పెట్టుకున్నారా?
సార్
మన దగ్గర ఏమైనా పెట్టుకున్నారా?
డోనర్ ఎన్ని ఇస్తారో తెలుసుకుని దాన్ని తగ్గితే మనం మేము కూడా 10,000 ఆర్డర్ ఇద్దామని అనుకుంటున్నాం.
ఇచ్చిందా?
ఇయర్
అది కంపల్సరీ ఆర్డర్.
Including the ambulance.
108 ఎక్కడ పెడుతున్నారు మీ హెల్త్ క్యాంప్?
Temple లోపల 3 డేస్ అరేంజ్ చేస్తున్నాం.
ఎంతమంది స్టాఫ్ ఉంటారు మీ డిపార్ట్మెంట్ నుంచి ఇక్కడ?
ఇక్కడ 2 ANMs and 2 ASHAs daily.
Daily అంటే ఎన్ని రోజులు?
3 days.
2 days. మీరు ఇంటర్నల్గా ఆర్డర్స్ ఇచ్చేసేయండి, అది చాలా ఇంపార్టెంట్. ఎలక్ట్రిసిటీకి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ చెప్పాము అంటే ఆ రోజు మీ డిపార్ట్మెంట్ నుంచి ఎవరు ఉంటారు, పేరు అండ్ మొబైల్ నంబర్, మీ ఇంటర్నల్ ఆర్డర్. ఫైర్ కూడా సేమ్, పంచాయతీరాజ్ కూడా సేమ్. అండ్ ఇది entire show is run by endowments department కాబట్టి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా ముందు చొరవ తీసుకొని ఇది పని చేయాలి, ఇది కోరుతున్నాను. మీ అందరికీ కోఆపరేషన్ చాలా చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి. యాజ్ అ టీమ్ పని చేయండి. మనం ఎంత మంచిగా చేస్తేనే ఇంకా భక్తులకి సాటిస్ఫాక్షన్ అవుతుంది, ఇంకా అమ్మవారికి కూడా సాటిస్ఫాక్షన్ అవుతుంది. ఆ ఆలోచనతోటి మీరు ముందుగా పోవాలి. సో ఆల్రెడీ లాస్ట్ ఇయర్ చాలామంది వచ్చారు. ఈ సంవత్సరం ఓన్లీ వన్ డే కాబట్టి మీకు రష్ ఎక్కువ ఉండడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కానీ డెఫినెట్గా మన టీం ఫుల్ కోఆర్డినేషన్తో పనిచేస్తూ భక్తులకి అన్ని వసతి సహకారం ఇస్తాం. ఇది అవకాశం ఇచ్చిన
2 days ఇప్పుడు
4 days ఇప్పుడు వెయిట్
ఇది మీరు సొంత ప్రొక్యూర్ చేస్తున్నారా లేకపోతే బయట డోనర్స్ ఏంటి?
పోయినసారి డోనర్ ఇప్పుడు మేమే చేసాం.
ఇప్పుడు మీరే చేస్తున్నారు, మీకు డోనర్స్ దొరకదు.
డోనర్ దొరికితే వాళ్ళు చేస్తారు, మేము తగ్గించాం.
మరి దీనికి క్వాలిటీ క్రాస్ చెక్ ఎట్లా చేస్తున్నారు?
డైరీ ఫామ్ ఉంటుంది, డైరీ ఫామ్ చేస్తాం.
డైరీ ఫామ్.
మీరే డైరెక్ట్ చేస్తున్నారు.
ఎందుకంటే అదొకటి ఒక డైరీ ఉంటుంది.
లేదు కానీ
విలేజ్లో లేదంటే ఒకటి ఉంది ప్రైవేట్, వాళ్ళే లాస్ట్ ఇయర్ వాళ్ళే ఇచ్చారు. ఈ సంవత్సరం కూడా వాళ్ళకే చెప్తామని చెప్పారు.
మరి చెప్పండి.
మేము దానిలో డ్రింకింగ్ వాటర్ వేకెన్సీ లేవు కదా, ఆ డ్రింకింగ్ వాటర్ కోసం బాగా పరేషాన్ అవుతారు క్యూలో ఉన్నవాళ్ళు,
వాటర్
ఎట్లా
సేవాలో పెట్టి మేము వస్తున్నాం సార్.
లాస్ట్ టైం ఎంతమందికి సేవాలయం వాళ్ళకి పెట్టారు?
అవును సార్, 250 మంది తీసుకున్నాం సార్. 2 2 మెంబర్స్ ఇచ్చి
షిఫ్ట్స్
ఫినిషర్స్ పెట్టుకొని అట్లా 24 అవర్స్
మీరు రిక్విజిషన్ ఇచ్చారా? మీకు ఎండోమెంట్ నుంచి ఇచ్చారా?
ఇచ్చారు.
మీరు సప్లై చేస్తారా?
వచ్చేసి.
చేసేసారు. ఫిషరీ తరఫు నుంచి ఎవరు ఉన్నారు?
3000 అక్షరాభ్యాసాలు అయింది.
ఆన్లైన్ ఆఫ్లైన్ కలిపి
ఆన్లైన్ అది ఓన్లీ 1000 రూపీస్ అక్షరాభ్యాసం.
అంటే 1000 రూపాయలు, 1000 రూపీస్. అవి కూడా 2500 దాకా అయింది. అవి 2500 దాకా అయింది.
అదేమో జనరల్ టికెట్స్ ఏమో ఇది 1600 to 2000 మధ్యలో అయింది సార్.
అంటే దాదాపుగా మీకు 5000 బిల్లులో వస్తారు.
5000.
మరి మీరు ఇప్పుడు వాటర్ అండ్ బిస్కెట్స్ అవన్నీ అంటున్నారు. దృష్టిలో పెట్టి ఏదైనా సజెషన్స్ ఉంటే అది కూడా సపరేట్గా గారికి సబ్మిట్ చేసేసేయండి. Tomorrow evening we will see all your reports. Internal audit ఇవ్వండి. మీరు మీ టీం వాళ్ళతో మీటింగ్స్ తీసుకోండి. సో గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి అందరికీ చాలా చాలా ధన్యవాదాలు.